రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారని tirupati నగర కార్పొరేటర్ అనితా యాదవ్ అన్నారు. శనివారం tirupati నగర పరిధిలోని సత్యనారాయణపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. అలాగే అలిపిరి సిఐ రామ్ కిషోర్ పాల్గొని ప్రసంగించారు.
ప్రభుత్వ ప్రోగ్రాం అయిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో భాగంగా ఈ దినము నేను ఇక్కడ సత్యనారాయణపురము జెడ్పీ హై స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ మన రవి నాయుడు గారు మరియు హెడ్ మాస్టర్ గారు వీళ్ళతో పాటు స్టూడెంట్స్కి సైబర్ క్రైమ్ మీద మరియు మాదక ద్రవ్యాల మీద వాటి వల్ల వచ్చే పర్యవసానాలు, వాటి దగ్గర నుంచి ఎలా వాళ్ళని వాళ్ళు సంరక్షించుకోవాలనే దాని మీద ఈరోజు చెప్పడం జరుగుతుంది. దానికోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
ఈరోజు మెగా టీచర్స్ మీటింగ్ ఏదైతే జరుగుతుందో జీవకోన సత్యనారాయణపురంలో జరుగుతుంది. ఇందుకు అతిథిగా దగ్గరుండి రవినాయుడు అన్నగారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక యూత్ పరంగా అన్న స్పోర్ట్స్లో కానీ విద్యలో కానీ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ మైండ్ సెట్ ఉన్న అన్న మా స్కూల్కి రావడం, ఇక్కడ నుంచి ఇంత మంచి కార్యక్రమాలు జరగడం చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా నారా లోకేష్ గారికి ఈరోజు మేము ఏం చెప్తున్నామంటే, ఒక యువ నాయకులు ఒక రాజకీయాల్లోకి వస్తే ఒక రాజకీయమని కాకుండా విద్యార్థులకి ఎలా ఉండాలి, ముందుండే భవిష్యత్తు ఎలా ఉంటుందన్న ఒక విజనరీ ఐడియాతో ఆయన చెప్పిన ఐడియా చాలా మంచిగా ఉంది. ఇటు టీచర్స్కి కానీ పేరెంట్స్కి కానీ మళ్ళీ పిల్లలకి కానీ ప్రతి ఒక్కరికి ఇది ఒక సమన్వయం అవుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది.